హల్లెలూయా. అందరికీ ప్రైజ్ లార్డ్. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్ముడా, ఉదయమున చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాను తండ్రి. సర్వాధికారి, సర్వసృష్టికర్త, లోకరక్షకుడా, పరిశుద్ధుడా, పరిపూర్ణుడా, మహోన్నతుడా, మహాగణుడా, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. మరొక దినాన్ని మాకు అనుగ్రహించి నీ కృపతో నింపిన దేవానికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ, నిన్ను హెచ్చింపబడుతూ, అయ్యా మేము తగ్గించుకుంటూ నీ నామానికి మహిమ, ఘనత, ప్రభావం తెచ్చుతూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఈరోజు వాగ్దానము దేవుని యొక్క వాగ్దానం సామెతలు ఇరవై ఒకటవ అధ్యాయము పదవ వచనం. భక్తిహీనుని మనస్సు కీడు చెయ్యగోరును, వాడు తన పొరుగువానికైనను దయ తలచడు. చూడండి, భక్తిహీనుడండి. భక్తిహీనునితో స్నేహం చెయ్యకూడదు. భక్తిహీనంగా ఉన్నవారు, భక్తిహీనతతో నడుచుకునేటువంటి వారితో మనము స్నేహము చేయకూడదు. భక్తిహీనుని మనసు కీడు చేయగోరుతుందంట, కీడు చేస్తుంది. భక్తిహీనత, భక్తిహీన భక్తిలో ఉండరు వీళ్ళు. పూర్ణంగా పరిపూర్ణంగా భక్తి చేయరు, పరిపూర్ణంగా వారు లోకంలో ఉండరు. అటు ఇటు కాకుండా ఉన్నటువంటి వారు భక్తిహీనులు అంటారు వీళ్ళని. ఈ భక్తిహీనత కలిగినటువంటి వారిని మనము ఎప్పుడు కూడా దూరంగా ఉండటం చాలా మంచిది. వాడు తన పొరుగు వానికైనను దయ తలచడు, పొరుగువారిని దయ చూపించడు. భక్తి గలవాడు ఏం చేస్తాడో తెలుసా? దయ చూపిస్తాడు, సహాయం చేస్తాడు. ఎట్లా అయినా ఆ చెల్లికాన్ని చూసినప్పుడు, మరి ఎవరైనా సహోదరులు చూసినప్పుడు, ఏదైనా అవసరం కొరకు చూసినప్పుడు ముఖం తిప్పుకోకుండా సహాయం చేయటానికి ముందుకు వస్తాడు, ఆదరిస్తాడు, తోడుగా ఉంటాడు, లంచాలు పుచ్చుకోడు, మోసం చెయ్యడు, అబద్ధాలు ఆడడు, ఎవరితో వ్యర్థమైనటువంటి సాంగత్యము చేసి ఆయనను ఆయన జీవితాన్ని పాడు చేసుకోడు అనమాట. మంచి భక్తిపరుడు. ఈ భక్తిహీనుడు ఎప్పుడు కూడా పొరుగువానికి ఏం మాత్రమును మేలు చెయ్యడు అని ఖచ్చితంగా ప్రభు సెలవిస్తున్నాడు. అందుకని మనం భక్తిహీనంగా ఉండకూడదు. భక్తిహీనంగా ఉంటే మనము నష్టపోతామని ఖచ్చితంగా ప్రభు సెలవిస్తున్నాడు. జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయంలోని భక్తిహీనంగా ఉండకుండా పరిపూర్ణమైన భక్తి చేస్తూ దేవునికి సావాసం కలిగి పరిపూర్ణంగా ఉంటే దేవుని మహాకృప మనకి తోడుగా నడిపిస్తుంది. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు మేలు, వెండి బంగారముల కంటే దయ కోరు కోరదగినది. ఐశ్వర్యవంతులను దరిద్రులను కలిసి ఉందురు, వారందరినీ కలగజేయువాడు యెహోవాయే. వారిని కలగజేయడు. ఐశ్వర్యవంతులు మంచి పేరును వెండి బంగారమును సంపాదించి, మంచి పేరు సంపాద, ఐశ్వర్యకు వెండి బంగారాల కంటే మంచి పేరు సంపాదించుకోవడం మేలు, మేలు జరుగుతుంది. కాబట్టి సరే, ఒక మనము చూసే ఐశ్వర్యము కంటే కలిసి ఉండటం చాలా ఐక్యత, ఐక్యత కలిగి సహోదరులు ఉంటే ఎంతో మేలు, ఎంతో మనోహరము అని ప్రభువు సెలవిస్తున్నాడు. అన్ని విషయాల్లో మనం కలిసి ఉంటే దేవుని బలము శక్తి, మనకు బలము శక్తి ఉంటుంది. దేవుని మరి ప్రేమిస్తాడు మనల్ని. కనిపిస్తున్న సహోదరుని మనం ప్రేమిస్తున్నప్పుడు దేవుడు మనకి తోడుగా ఉంటాడు, మాట్లాడతాడు, సహాయము చేస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరి దేవుడు మనకి ఇచ్చేటువంటి ఈ వాగ్దానమును మనం భక్తిహీనుని మనస్సు కీడు చేయగోరును, వాడు తన పొరుగు వానికైనను దయ తలచడు అని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా మనము మంచి సాంగత్యం, మంచి స్నేహము, భక్తిగా మన ఆదివారము ప్రతి ఒక్కరము నిన్న ఆదివారం అంతా కూడా దేవుడి సన్నిధిలో గడిపారు. ఇక్కడ ఈ రోజు నుంచి మన పనులు, మన కష్టము ఇవన్నీ ఇస్తున్నాయి. శ్రమలో నుంచే ప్రభువుని మనం వెళ్తూ ఉంటే ప్రభువుని మనము అందుకోగలుగుతాం. శ్రమ అనేది చాలా మంచిదే, కానీ అధికమైన శ్రమలు తెచ్చుకోకుండా మనమే జాగ్రత్త పడితే చాలా మంచిది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వారం అంతా దేవుడు కాచులాగున ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలయ్యా. ఆరు రోజులు పని చేసుకుని ఆ ఆరు ఏడవ రోజు నీ సన్నిధిలో గడపాలి అయ్యా. నీ ప్రజలు ఎంతమంది నీ సన్నిధిలో గడిపి ఉన్నారో ప్రభా నిన్నంతా ఈ రోజు నుంచి మరి వారి పనులు, వారి ఉద్యోగాలు, వ్యాపారాల్లో వెళ్తుండగా మీ సహాయం చేయండి. దుష్టుడు ఎంతో ప్రభావాలు పెట్టి నీతిగా న్యాయంగా ఉన్నటువంటి ప్రజల మీద వాడు ఎక్కువ వ్యాజ్యమాడి కష్టాలు, శ్రమలు తెస్తూ ఉంటాడు. వాటి అన్నిటి నుంచి విడుదలిచ్చి సహాయం చేయండి. ప్రతి డెవల్ యేసు నామములో పోవునుగాక. ప్రతి అంధకారము శక్తులని కాలిపోవునుగాక. చీకటి కట్లని తెగిపోవునుగాక. యేసు నామములో బంధించబడునుగాక. పరిశుద్ధాత్మల ప్రతి అప్పులు కాడి విరగొట్టబడునుగాక. ఉద్యోగం లేని వారి ఉద్యోగం, పనులు లేని వారికి పనులు దయచేయండి. పరిశుద్ధాత్ముడ మీ కృప, మీ ఆదరణ, మీ సన్నిధి కుమ్మరించి ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకుంటున్న వారికి సమస్త దయా కిరీటములు అనుగ్రహించినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. అలాగే నా తండ్రి, ఇంకా అనేకమైన సమస్యలు, గర్భఫలం లేని వారికి గర్భఫలం ఇవ్వండి. ఇదిగో ప్రభు నాయన తండ్రి, గర్భంతో ఉన్న వారికి మంచి స్వరూప ప్రవచనం ఇవ్వండి, ప్రసవే ప్రసవం ఇవ్వండి తండ్రి నాయన. ఇంకా అయ్యా మరి నాయన తండ్రి, వివాహం కాని వారికి వివాహాలు జరిగించి మీ కృప మీ కృప నీ సన్నిధిని కుమ్మరించి సహాయం చేయండి. ప్రతి కాడి విరగొట్టండి. యెరూషలేము యెరూషలేము ప్రాంతం కొరకు, సంఘక్షేమం కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి, సహాయం చేయండి. బీదలు కరుణించండి. వరదలకు, వర్షాలకు మరి ఎక్కువగా కురిసినప్పుడు నష్టపోయిన వారికి సరైనటువంటి రైతులకు సహాయం చేయడానికి అధికారులు రాజులతో మాట్లాడి మంచి తెలివి జ్ఞానం ఇచ్చి వారిని మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధాత్ముడా మీ సహాయం కోరుతూ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. దయామయుడా, ప్రేమమయుడా, దయగల దేవ, జీవాధిపతి, నీకు వందనాలు చెల్లిస్తూ ఈ యొక్క ప్రార్థన ఆలకించి నీ రాజ్యంలో చేర్చుకుని తగ్గించుకుని నామాన్ని ఇచ్చిస్తూ అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.